యేసయ్య ఆశ ఏంటో తెలుసా? ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరంతలుగా ఎదగాలి. ఒకప్పుడు నీ ప్రార్థనా జీవితం ముప్పదొంతులే, ఒకప్పుడు నీ పరిశుద్ధత ముప్పదొంతులే, ఒకప్పుడు నీ ఆత్మీయత అరవదొంతులే. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత నీ నోట రావాల్సిన మాట ఏంటో తెలుసా? ఆ రోజుల్లో అరవదొంతులు పరిశుద్ధత ఉంటే ఈరోజు దేవుని కృపను బట్టి నూరంతల పరిశుద్ధత నేను పొందుకున్నానయ్యా. నేను ఎదిగా భక్తిలో, నేను ఎదిగా ప్రార్థనలో, నేను ఎదిగా విశ్వాసంలో, నేను ఎదిగా ఆత్మీయతలోనని ప్రతి విశ్వాసి ఈ మాట మాట్లాడాలి. ఎక్కువ శాతం క్రైస్తవుల్లో మనం వినేది ఏంటో తెలుసా? అయ్యగారు, నేను రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో ప్రార్థన చేసేదాన్ని అంటే, కొత్తలో ప్రార్థన చేసేదాన్ని అంటే, కొత్తలో బైబిల్ చదివేదాన్ని అంటే, కొత్తలో మందిరానికి వచ్చి ఇరవై నాలుగు గంటలు కొత్త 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 అందంటే ఇప్పుడు చెత్త అయిపోయిందని లెక్క. విన్నారా? కొత్తలో నువ్వు ఎలా ఉన్నావో నువ్వు అనాల్సిన మాట, ఆ రోజుల్లో ఉన్న భక్తి కంటే, ఆ రోజుల్లో ఉన్న విశ్వాసం కంటే, ఆ రోజుల్లో ఉన్న ప్రార్థన కంటే ఈరోజు నేను ఎదిగాను. ఆ మాట నీ నోటుంటే క్రీస్తు అనే బండ నీ ఇంటిలో ఉంటాడు, నీ ఒంటిలో ఉంటాడు, నీ సంఘంలో ఉంటాడు. నేనంటా ఆ బండే నీ బ్రతుకు కాలమంతా నీకు అండగా నిలుస్తుంది, నీ కండగా నిలుస్తాడు.